Kalki 2898 మూవీకి హై ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తున్నా అయితే మూవీ అంతగా ఉండదు. పోనీ బ్లాంక్ మైండ్తో వెళ్తున్నారా అయితే సినిమా యావరేజ్గా ఉంటుంది. ఇలా కాకుండా సినిమా సూపర్గా ఉండాలంటే ఏం చేయాలి? నేను చెప్పే కొన్ని విషయాల్ని వినాలి. వాటిని మీ మైండ్లో పెట్టుకొని kalki మూవీ చూస్తే తప్పకుండా మూవీ చాలా బాగుంటుంది. Welcome to T talks. Kalki మూవీలో prabhas గారిది భైరవ క్యారెక్టర్. ఈ భూమి మీద ఒక్క చుక్క కూడా వాటర్ లేదు, తినడానికి ఏ ఫుడ్డు లేదు, ఏ నగరాలు లేవు. ఉన్నదల్లా ఒకే ఒక్క నగరం, అది కాశీ. కాశీలో కూడా ఏమీ ఉండవు. కానీ కాంప్లెక్స్లో అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు, వనరులు ఇలా ఉంటాయి. ఇది మనకి ట్రైలర్లో చూపించారు. కాశీ నగరంలో భైరవ కూడా ఉంటాడు. భైరవ క్యారెక్టర్ అన్ని సౌకర్యాలను పొందాలనుకోవడం. అయినా అలాంటి పరిస్థితుల్లో ఏ మనిషి అయినా కోరుకునేది అన్నిటినీ అనుభవించాలి అండ్ ప్రశాంతంగా ఉండాలి అని ఉంటుంది. కాకపోతే భైరవ కొంచెం ఎక్కువ ఉంటుంది. దానికోసం భైరవ ఏదైనా చేస్తాడు. దానికోసం భైరవ ఏదైనా చేస్తాడు. ఈ ఒక్క ముక్క గుర్తుపెట్టుకొని ఈ మూవీకి వెళ్ళండి చాలు, మిగిలిందంతా ఏమీ లేదు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సినిమా చాలా వరకు ఒక్కటే నడిపించింది అన్నట్టు మర్చిపోయా. ఈ మూవీలో బీజిఎం ఇంకా కొంచెం బాగా కొట్టుంటే బాగుండేది.